నమస్కారం అండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం లోతుగడ్డ పంచాయతీ చెరుకుంపాకల గ్రామం అండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, చెరుకుంపాకలు కొత్తపాకలు ఈ రెండు గ్రామాలు కలిసి సుమారుగా ఎనభై నుండి వంద ఎకరాల మధ్యలో ఉంటుంది. తాత ముత్తాతలు చిక్కుళ్ళు, సోళ్ళు, కందులు ఇలా మెట్టుకు సంబంధించిన పంటలు పండించేవాళ్ళు. అవి కొంతకాలంగా వర్షాలు సరిగా లేకపోవడం వల్ల పంటలు పండడం మానేశాయి. వాటర్ వచ్చే అవకాశం అయితే ఉంది, కానీ అది చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. దాని గురించి మేము చాలామందికి గత తొమ్మిది పది సంవత్సరాల నుండి కూడా చాలామందికి అధికారులకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఎవరూ పట్టించుకోలేదు మమ్మల్ని. ఇలా ఇలా అయితే మనం వ్యవసాయం చేయడం కష్టమని తెలిసి మా రెండు ఊర్లు గ్రామస్తులు రైతులందరూ కూర్చొని ప్రతి ఇంటి నుండి చందాలు వేసుకున్నారు. ఎంతో కొంత చందాలు వేసుకొని అక్కడ ఏదేమైనా ఆనకట్ట కట్టి వాటర్ రప్పించుకోవాలన్న ఉద్దేశంతో మొత్తం చందాలన్నీ వేసుకొని ఆనకట్టను ప్రారంభించారు. ఆనకట్టు వర్క్ అయితే అవుతుందండి ప్రస్తుతానికి. ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది ఒక ఆనకట్టు కట్టామండి. ఇది ఈ ఆనకట్టలో వచ్చే వాటర్ సరిపోవటం లేదని తెలిసి ఇక్కడ నుండి మళ్ళీ ఇలా కాలువలా తీసుకుంటూ ఇలా కాలువలా తీసుకుంటూ వెళ్ళి అటువైపు ఒక గడ్డ ఉందండి, పెద్ద గడ్డ. ఇక్కడ గడ్డ కనిపిస్తుంది కదండి, గడ్డ వాటరు వేస్ట్గా వృధాగా అలా వెళ్ళిపోతుందని తెలిసి దీనికి ఇలా ఆనకట్టలు కట్టినట్లయితే మేము తీసిన కాలువ ఉంది కదండి, ఆ కాలువ ద్వారా అలాగా వాటర్ వెళ్ళి ఆ చెరువులో నిండి ఆ చెరువులో వాటర్ అంతా అలా పొలాలకి వెళ్తే మా రైతులకు ఎంతో ఉపయోగపడుతుందండి. కానీ ఇక్కడ ఇంకో ఒక సమస్య వచ్చి పడింది. మా చెరుకుంపాకలు కొత్తపాకలు రెండు ఊళ్ళు కలిపి వేసుకున్న చందా అమౌంట్ వరకు సగం ఉండగానే డబ్బులంతా అయిపోయాయండి. ప్రభుత్వము అధికారులు స్పందించి మా రెండు ఊరు గ్రామస్తుల రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరి ప్రార్థిస్తున్నామండి. జై జవాన్, జై కిసాన్.